ఇక్కడ చూడండి, మీకు డైరెక్ట్ గా గోంగూర ఎలా కనిపిస్తుందో, ఎంత టెంప్టింగ్ గా ఉంది చూడండి.
అలాగా ఆవకాయ మొత్తం వేసి కలిపి తింటే మాస్ టైప్ టేస్ట్ అయితే వచ్చింది అనమాట ఇందులో. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మన last and final part, part 6 of pickle review videos. ఈ సిరీస్ లో మనం కొంతమంది సెల్ఫ్ ప్రమోటింగ్ చేసుకొని కొద్దిగా ఎక్కువ జనాల్లోకి వెళ్ళి జనాలు ఎక్కువగా ట్రై చేద్దాం అనుకున్న పికిల్ బ్రాండ్స్ నుంచి మనం పికిల్స్ తెప్పించి రివ్యూ అయితే చేసాం. ఆల్రెడీ 5 పార్ట్స్ అయితే కంప్లీట్ చేస్తాం మనం. ఇది వచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్ పార్ట్. ఇందులోని జస్ట్ ఈ సిరీస్ లో నేను 6 పార్ట్స్ చేద్దాం అనుకున్నాను. బట్ బయట మార్కెట్ లోని పికిల్ బ్రాండ్స్ చూస్తుంటే అంటే చాలా మంది యూట్యూబర్స్ కి, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కి, చాలా మంది యాక్టర్స్ సెలబ్రిటీస్ కూడా పికిల్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఏవైతే ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయో వాటి నుంచి సెలెక్ట్ చేసుకొని పికిల్ రివ్యూస్ చేద్దాం అనుకున్నాను. సో 6 పార్ట్స్ అయితే కంప్లీట్ చేద్దాం. ఇంకా మీలోని ఎవరైనా ఎక్కువగా కామెంట్స్ చేసి వేరే వేరే దగ్గర మనం పికిల్స్ ట్రై చేయాలి, వాళ్ళ హోమ్ ఫుడ్స్ ట్రై చేయాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి. అవి నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ సిరీస్ ప్లాన్ చేస్తాను. కానీ ఈ సిరీస్ లో మాత్రం ఈ పార్ట్ 6 కంప్లీట్ చేసేస్తాను నేను. సరే, ఇంకా అది విషయం పక్కన పెడితే పార్ట్ 6 పికిల్ రివ్యూ వీడియోకి వచ్చేద్దాం. ఈ వీడియోలోని ఎంతగానో మీరు వెయిట్ చేస్తున్నారు కదా ఈ వీడియో కోసం. అండ్ చాలా మంది అసలు స్టార్టింగ్ నుంచి పికిల్ రివ్యూ వీడియోస్ ఏదైతే మనం స్టార్ట్ చేసామో ఫస్ట్ పార్ట్ నుంచి ఈ పికిల్ బ్రాండ్ కోసం చాలా మంది కామెంట్స్ పెట్టారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రాండ్ నుంచి మనం పికిల్స్ తెప్పించి ట్రై చేయాలా వద్దా అని చెప్పి కన్ఫ్యూజన్ లో ఉన్నాను నేను. ఎందుకంటే ఈ బ్రాండ్ నుంచి నేను పికిల్ రివ్యూస్ చేసిన తర్వాత నేను ఏం చెప్పినా సరే కావాలని కొంతమంది వేరే రకంగా కామెంట్స్ పెడతారు, పెట్టేటోళ్ళు పెడుతూనే ఉంటారు, ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకుంటూనే ఉంటారు. బట్ మీరు ఎంతమంది ఈ పికిల్ రివ్యూ సిరీస్ లోని ఆ బ్రాండ్ కోసం అంత కామెంట్ చేసిన తర్వాత చేయకపోతే బాగోదు. అందుకని చెప్పి ఈ పార్ట్ 6 వీడియోలోని ఆ బ్రాండ్ నుంచి అయితే కొన్ని pickles, sweets and snack items అయితే తెప్పించేశాను. అదే బ్రాండ్ మీరు ఆల్రెడీ thumbnail లో చూసేశారు, అదే మన పల్లెటూరు పచ్చళ్ళు బై Tiger వైటీ. ఒకసారి Tiger మాయ పల్లెటూరు పచ్చళ్ళ నుంచి పికిల్స్ ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది మాట్లాడుకుందాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో మళ్ళీ పల్లెటూరు పచ్చళ్ళ నుంచి పికిల్స్ తెప్పించాం కదా అని చెప్పేసి కొనకుండా ఏదో డైరెక్ట్ గా మనకు పంపించలేదు. మనం కూడా డైరెక్ట్ గా వెబ్సైట్ లోకి వెళ్ళి మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను మా దగ్గర కూడా. దీని బిల్లు, దీని ప్రైజెస్ ఇవన్నీ మనం లాస్ట్ లో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగో మన పికిల్ బాక్స్ అయితే వచ్చేసింది. బో బాగా దండిగా వచ్చింది. అన్బాక్స్ అయితే చేసేద్దాం. సో ఇది వచ్చేసరికి ఫస్ట్ స్వీట్ ఐటమ్ లోని పూతరేకు అయితే పెట్టాను. డ్రై ఫ్రూట్ పూతరేకు, సున్నుండలు. నార్మల్ గా మనోడు వీడియోలో ఏమైనా చూసినప్పుడు సున్నుండ టేస్ట్ చేయడానికి ఒకసారి అడిగాను, కానీ ఇప్పుడు దాకా సున్నుండ అవ్వలేదు. అందుకనే సున్నుండ కూడా ఆర్డర్ పెట్టాను. మనం టేస్ట్ గానీ వాళ్ళ ప్రైజెస్ గానీ అవన్నీ మనం లాస్ట్ లోని జెన్యున్ గా కంపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేద్దాం. మంచిగా స్వీట్ బాక్సెస్ ఏవైతే ఉన్నాయో అవేమి డ్యామేజ్ అవ్వకుండా ఇలా బబుల్ ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. దాంతో పాటు వీళ్ళ దగ్గర పికిల్స్ అయితే తెప్పించాను. ఒక 5 వెరైటీస్ పికిల్స్ తెప్పించాను. ఒక 2 veg and 3 non veggies అయితే ఉన్నాయి. అన్ని 250 గ్రామ్స్. ఎందుకంటే ఈ పికిల్ సిరీస్ లో నేను మాక్సిమం 250 గ్రామ్స్ దొరికితే అదే తెప్పిస్తున్నాను. ఎందుకంటే జస్ట్ టేస్టింగ్ వరకు మనకు సరిపోద్ది కాబట్టి. నేనైతే పల్లెటూరు పచ్చళ్ళ నుంచి చిన్న చిన్న జార్స్ లోనైతే ఉన్నాయి. వీళ్ళ దగ్గర జార్స్ లోనైతే ఆర్డర్ చేశాను. జార్స్ కూడా చాలా బాగా అనిపించింది. అంటే ఒక ప్రీమియం పికిల్ ప్యాకింగ్ లాగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు దాకా మనం ఆర్డర్ చేసిన వాళ్ళు ఎవరిది జార్స్ బాటిల్ టైప్ ఇవి లేదనమాట, డైరెక్ట్ ప్యాకెట్స్ లోనే. ఈ పల్లెటూరు పచ్చళ్ళు కూడా మనకి ప్యాకెట్స్ అయితే ఉన్నాయి, కావాలనుకుంటే ప్యాకెట్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. నేను జార్స్ ఎందుకు ఆర్డర్ చేశానంటే ఇప్పుడు పికిల్ అయిపోయిన తర్వాత మమ్మీ ఇందులో ఏదో ఒకటి స్టోర్ చేసుకుంటారు, లేకపోతే మనం వేరేగా పికిల్ స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఈ జార్ లో మనం ఉంచేసుకోవచ్చు. ఒక్కొక్కటి టేస్ట్ చేద్దాం. మీరు ఎంత నీట్ ప్యాక్ చేసినా నేను ఇలాగే చిక్కేస్తాను. ప్యాకింగ్ అయితే మంచి సేఫ్ గా చేస్తున్నారు. చిన్నప్పుడు ఇలాగా సౌండ్లు వస్తే మంచి ఎగ్జైటింగ్ గా అనిపించేదమ్మా. ఇది వచ్చేసరికి ఆత్రేయపురం డ్రై ఫ్రూట్ పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ తో ఫుల్ లోడ్ అయ్యి ఉంది. అసలు ఆత్రేయపురం పూతరేకులు పేరు పెట్టాలా? అంటే యాక్చువల్గా ఈ రోజు మమ్మీ నాన్ వెజ్ తినరు కాబట్టి తినిపించలేను. మనకి ఈ రోజు ఆ రోజు అని ఉండదు, రోజు నాన్ వెజ్. నెక్స్ట్ వచ్చేసరికి సున్నుండలు. Let's try this. బా గా ఆ రోజున్న క్రేవింగ్స్ కి ఈ స్వీట్ ఐటమ్లు పెట్టేశాను. అదే ఆ రోజు నాకు హాట్ తినాలనిపించుంటే ఈ స్వీట్లు ఏమి పెట్టకుండా ఆ జంతికలు అయ్యే పెట్టేటోడిని. నేను ఆర్డర్ చేసిన నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా మాకైతే ఆర్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి స్పెషల్ మాడుగుల హల్వా, హనీ సోక్డ్ ఇదే వేస్తారనమాట, డ్రై ఫ్రూట్స్. ఈ మాడుగుల హల్వా కొద్దిగా నార్మల్ దానికంటే కొద్దిగా అది డిఫరెన్స్ ఉంటది. సో ఫుల్ లోడెడ్ గా. నార్మల్ దానికంటే ఆ హనీ టేస్ట్ అది తగులుతూ బాగుంది. అంటే ఆ స్నాక్స్ అవన్నీ నాకు తినాలనిపించి అందరి దగ్గర నేను తెప్పించాను, కానీ మనకు మెయిన్ రివ్యూ వచ్చేసరికి పికిల్సే. ఇందులో నేను 5 టైప్స్ ఆఫ్ పికిల్స్ అయితే తెప్పించాను. ఇది వచ్చేసరికి గోంగూర చికెన్ పికిల్, ఆవకాయ normal mango pickle, prawn pickle, mutton boneless pickle, ఈ మాగాయి తొక్కు పికిల్ అలాగా సీల్ చేసి అయితే ఇచ్చారు. అంటే నాకైతే ఈ జార్స్ బాగా నచ్చాయి, క్వాలిటీ బాగుంది. అండ్ దాంతో పాటు వీళ్ళు బ్యాక్ సైడ్ అయితే మనకి ఏ రోజు ప్రిపేర్ అయ్యింది అనేది ప్రతి దాని మీద మనకి ఇక్కడ డేట్స్ అయితే వేశారు. సో ఫస్ట్ ఫస్ట్ నేనైతే ఈ మాగాయి పికిల్ టేస్ట్ చేస్తాను. చూడడానికి రెండు కలర్ అయితే పర్ఫెక్ట్ గా మంచి టెంప్టింగ్ గా భలే ఉన్నాయి. సో కొద్దిగా అన్నం మీద మంచిగా మిక్స్ చేసి అన్నంలో నోట్లో అలా నీళ్ళు తిరిగేస్తుంది. చలో మాగాయి పికిల్ టేస్ట్ చేసేద్దాం. పుల్లగా భలే ఉంది ఇది. పులుపు ఎక్కువ నచ్చేటోళ్ళకి మాత్రం ఇది పక్కగా నచ్చుతుంది. ఈ ప్లేట్ నాది కాదు, మా మమ్మీది. ఏం కావాలి? మాగయ్య తీసుకెళ్ళిపోలే. ఆవకాయ ట్రై చేద్దాం. అబ్బా అబ్బా అబ్బా,
ఒక పీస్ తో పాటు వేసుకుందాం. పికిల్స్ లో గార్లిక్ ఉంటది, ఎలాగో నార్మల్ గా గార్లిక్ తిన్నాం, ఈ పికిల్లో నేను తినేస్తే బెస్ట్. మంచిగా ఊరుతుంది కదా. సో గార్లిక్ పీస్ పెట్టుకొని మ్యాంగో పీస్ పెట్టుకొని చలో టేస్ట్ చేద్దాం.
పుల్లగా కారంగా ఆవకాయ చాలా బాగుంది. చెప్పానా అమ్మ ఆవకాయ ఎప్పుడు బోర్ కొడదని. మీరు వెజ్ లోనైతే ఆవకాయ కళ్ళు మూసుకొని ట్రై చేసేయచ్చు. వీడియోకి మాత్రమే నేను ఆర్డర్ చేసుకున్నాను, ఆర్డర్ చేసుకోవాలి కాబట్టి ఆర్డర్ చేసేసుకున్నాను. పర్సనల్ గానే ఒక 2 కేజీలు మా ఆవకాయ పంపించే. పొలంలోకి వెళ్ళి మంచిగా పెద్ద అరిటాకులు అలా వేసి దాని మీద ఒక 2-3 కేజీలు రైస్ వంపి దానిలోకి అలా మన ధైర్యం సినిమాలోని నితిన్ కలుపుతాడు చూడు ఆవకాయ, అలాగా ఆవకాయ మొత్తం వేసి కలిపి తింటే నాకు అడగాలంటే మొహమాటం ఏం లేదులే. కానీ నాన్ వెజ్ పికిల్స్ ట్రై చేద్దాం. అందులో ఇది వచ్చేసరికి mutton boneless pickle.
Boneless mutton pickle అన్నంలో మంచిగా కలుపుకొని మటన్ పీస్ పెట్టి చాలా టేస్ట్ చేద్దాం.
పీసెస్ మరీ ఓవర్ హార్డ్ గా లేవు, పంటి కిందకి బాగానే నలిగిపోతుంది. ఓవర్ మసాలా ఓవర్ మంటలా కాకుండా నార్మల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ గోంగూర పికిల్ ట్రై చేద్దాం. అండ్ ఇక్కడ గోంగూర చూడండి.
Let's taste gongura chicken pickle. ఇక్కడ చూడండి, మీకు డైరెక్ట్ గా గోంగూర ఎలా కనిపిస్తుందో. ఈ గోంగూరని మంచిగా రైస్ లో కలుపుకొని ఆ గోంగూర చికెన్, గోంగూర ప్రాను, ఈ కాంబినేషన్ వేరే అసలు. అసలు ఈ గోంగూర చికెన్ పికిల్ చూస్తుంటే ఎంత టెంప్టింగ్ గా ఉందో చూడండి. Let's eat.
Gongura flavour strong గా తిరిపోయింది. గొంతులో గానీ పొట్టలో గానీ అంత మంట లేదు, చాలా సాఫ్ట్ గా అంటే చాలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. మీరు మిగతా 5 పార్ట్స్ చూసుకుంటే పరదాలది యూనిక్ టేస్ట్ అయితే ఉంది. అంటే మరీ ఏదైనా సరే సాల్ట్ తక్కువ అయిపోవడం, సాల్ట్ ఎక్కువ అయిపోవడం అయితేనే చెప్పాను. కానీ ఈ పల్లెటూరు పచ్చడిలో కూడా దీనికంటే ఒక సెపరేట్ టేస్ట్ ఉంది. మన Tiger మాయ ఫాదరే పికిల్స్ అన్ని ప్రిపేర్ చేస్తారు. నాకు గోంగూర చికెన్ పికిల్ అయితే చాలా బాగా నచ్చింది. మటన్ కంటే ఎక్కువ నచ్చింది గోంగూర చికెన్ పికిల్. ప్రాన్ పికిల్ అయితే ట్రై చేద్దాం.
అది మంచిగా కలిపి ప్రాన్ పికిల్ టేస్ట్ చేద్దాం.
బాగుంది, కొద్దిగా ఘాటుగా, అంటే ఇందాకది మరీ అంత మనకి ఘాటు తెలియలేదు, అంత మనకి మసాలా తెలియలేదు, కానీ ఇది కొద్దిగా ఆ ఘాటు అది తెలుస్తూ టేస్ట్ బాగుంది. మాస్ టైప్ టేస్ట్ అయితే వచ్చింది అనమాట ఇందులో. ఆ వెజ్ లోని ఆవకాయ బాగా నచ్చింది. నాన్ వెజ్ లోనైతే మటన్ బాగానే ఉంది. ఆ ప్రాన్ అయితే కొద్దిగా ఘాటుగా అలా తగిలింది, మాసి టేస్ట్ వచ్చింది. బట్ గోంగూర చికెన్ పికిల్ నాకు బాగా నచ్చేసింది. ఫైనల్ గా ఎంతో మంది అడిగినా ఎప్పుడెప్పుడు నుంచో వెయిట్ చేస్తున్న మన Tiger మాయ పల్లెటూరు పచ్చళ్ళ నుంచి కూడా మనం పికిల్స్ తెచ్చి టేస్ట్ అయితే చేసేసాం. కొన్ని హాట్ ఐటమ్స్ కూడా తెప్పించుంటే బాగుండేది, బట్ ఆ టైం ఆ మూడ్ లోని నేను ఇంకా స్వీట్ ఐటమ్స్ తెప్పించేసాను. సో ఒక్కొక్కరికి మటన్ నచ్చొచ్చు, ఒకరికి ప్రాన్ నచ్చొచ్చు, ఒకరికి వేరే వేరే కాంబినేషన్ నచ్చొచ్చు. అలాగా నాకైతే వెజ్ లోని ఆవకాయ, నాన్ వెజ్ లోని గోంగూర చికెన్ పికిల్ అయితే చాలా బాగా నచ్చింది. హల్వా ఏదైతే ఉందో honey soak dry fruit halwa, అది కూడా బాగుంది. సున్నుండ కూడా మంచి ఆ గీ ఫ్లేవర్ తోని చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇంకా ప్రైజింగ్ విషయంలోకి వస్తే ఇది వచ్చేసరికి మన ఇన్వాయిస్ వాట్సాప్ లో అయితే వచ్చేస్తది ఆర్డర్ చేసిన తర్వాత. నార్మల్ ప్యాకెట్ ప్రైజింగ్ కి బాటిల్ ప్రైజింగ్ కి కొద్దిగా డిఫరెన్స్ ఉంటది. బట్ నేను బాటిల్ తెప్పించాను కాబట్టి ఆ ప్రైసింగ్ అయితే మీకు చెప్తున్నాను. గోంగూర చికెన్ పికిల్ వచ్చేసరికి 250 గ్రామ్స్ ఈ బాటిల్ లోని 347 రూపీస్ పడింది. మాడుగుల హల్వా 492 రూపీస్, అది వచ్చేసరికి 500 గ్రామ్స్. మాగాయి తొక్కు పికిల్ వచ్చేసరికి 250 గ్రామ్స్ 186 రూపీస్.
మ్యాంగో పికిల్ ఆవకాయ వచ్చేసరికి 250 grams 186 rupees. Mutton boneless pickle 250 grams వచ్చేసరికి 517 రూపీస్. ప్రాన్ పికిల్ వచ్చేసరికి 432 రూపీస్. సున్నుండలు 313 రూపీస్, అది 500 గ్రామ్స్. డ్రై ఫ్రూట్ పోతరేకులు ఒక బాక్స్ వచ్చేసరికి 340 రూపీస్ పడింది. టోటల్ గా మనకి 2816 రూపీస్ అయితే అయ్యింది. మనం మినిమం 499 రూపీస్ ఆర్డర్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. సో షిప్పింగ్ ఏమి ఎక్స్ట్రా లేదు, GST గానీ ఏమి ఎక్స్ట్రా లేదు. 799 రూపీస్ ఆర్డర్ చేస్తే 10% డిస్కౌంట్ ఉంది. యాక్చువల్ గా ఇవన్నీ ఒరిజినల్ ప్రైసింగ్ చూసుకుంటే 3300 రూపీస్, మనకి 15% డిస్కౌంట్ ఇవ్వడం వల్ల 494 రూపీస్ అయితే తగ్గింది మనకి. ఇప్పుడు దాకా ఏ ఏ వెబ్సైట్ లో మనం ఆర్డర్ చేసినా సరే మనకి డిస్కౌంట్స్ అయితే లేవు. పల్లెటూరు పచ్చడిలో మనకి 10% డిస్కౌంట్ ముందు నుంచి ఉంది. ఇప్పుడు కొత్తగా 2000 రూపీస్ ఎక్స్ట్రా బిల్ అయితే 15% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇక అన్ని వీడియోస్ లోని ఇన్వాయిస్ చూపించాను, వాళ్ళ ప్రైజెస్ చూపించాను. ఈ పికిల్ రివ్యూ తర్వాత మీరు కామెంట్ పెట్టేటోళ్ళు పెడుతూనే ఉంటారు, బట్ నాకు అనిపించింది నేను జెన్యున్ గా చెప్పాను. ప్రైజింగ్ పరంగా గానీ లేకపోతే అందులో డిస్కౌంట్స్ పరంగా గానీ అండ్ మెయిన్ గా టేస్ట్ పరంగా గానీ. ఇప్పుడు దాకా ఎవరైనా ఈ పల్లెటూరు పచ్చడిలోని పికిల్స్ ఆర్డర్ చేసి టేస్ట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో జెన్యున్ గా కింద కామెంట్ చేయండి. సో ఇలాగ అయితే ఉంటది మనకి ఇంటర్ఫేస్ వెబ్సైట్ palleturupachadlu.com అని చెప్పి. బ్రాండింగ్ అదంతా కూడా నీట్ గా చేసుకుంటున్నారు. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే palleturupachadlu.com నుంచి ఆర్డర్ చేసుకొని ట్రై చేయొచ్చు. అండ్ మీరు ఇంకా చెయ్యాలి అనుకుంటే మోస్ట్ కామెంటెడ్ బ్రాండ్ ఏదైతే ఉందో మన వీడియోలోని అది మళ్ళీ నేను తెప్పించి ట్రై చేయడానికి నెక్స్ట్ సిరీస్ లో ట్రై చేస్తాను. ఈ సిరీస్ కి అయితే ఈ పార్ట్ 6 అనుకున్నాను. మీ కామెంట్స్ బట్టి నేను తెప్పించి ట్రై చేస్తా ఉంటాను. నెక్స్ట్ ఎవరి దగ్గర పికిల్స్ ట్రై చేయాలో కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. అండ్ అదిగే సంగతి, పచ్చళ్ళ వీడియో పార్ట్ 6 ఎండ్ అయిపోయింది. మనం ట్రై చేసిన 6 పార్ట్స్ లోని మీరు ఎవరి దగ్గర పికిల్ ట్రై చేశారు, మీకు ఎవరి దగ్గర వర్త్ ఫర్ మనీ అనిపించింది, మీకు ఎవరి దగ్గర టేస్ట్ బాగా నచ్చిందో కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ మీరు పర్సనల్ గా ఎవరి దగ్గర ఆర్డర్ చేసుకోవడానికి సజెస్ట్ చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని ఇంతటితో నేను చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.